వాట్సాప్ గవర్నెన్స్ సులభతరం చేసేందుకు ప్రభుత్వ శాఖల మధ్య డేటా అనుసంధాన ప్రక్రియ వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రియల్ టైం గవర్నెన్స్ పై సమీక్ష నిర్వహించిన ఆయన అన్ని శాఖల డేటాను ఆర్టీజీఎస్తో అనుసంధానం చేసే పనుల్లో వేగం పెరగాలని సూచించారు. డేటా మొత్తం ఒకచోటుకు తేవడం ద్వారా ప్రభుత్వ సేవలు మరింత వేగంగా, మెరుగ్గా అందించేందుకు వీలుంటుందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్నాలజీ లాంటి సాంకేతికతలను ఉపయోగించుకోవాలని అధికారులను నిర్దేశించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు సులభంగా సేవలు అందించగలమని, ప్రస్తుతం అందిస్తున్న సేవలతో పాటు అదనంగా అందించగలిగే సేవలను పరిశీలించాలన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ వినియోగించే వారికి సాంకేతిక అవరోధాలు లేకుండా చూడాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై సీసీ కెమెరాలు ఉపయోగంలో ఉన్నాయని, శాంతి భద్రతల పర్యవేక్షణ, నేరస్తులను పట్టుకోవడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తదితర సాంకేతికతను ఉపయోగించుకోవాలని అన్నారు. నేరస్తులను గుర్తించేందుకు సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. నేరం జరిగిన వెంటనే సమీప పోలీస్ స్టేషన్ ఉన్నతాధికారికి అలర్ట్ మెసేజ్ వెళ్లి నేరస్తులు పారిపోకుండా పట్టుకునేందుకు సీసీ కెమెరాలు సహాయపడేలా రూపకల్పన చేయాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రౌడీ షీటర్లపైన ముందుగానే నిఘా పెట్టి నేరాల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విస్తృతంగా వినియోగించుకోవడానికి గూగుల్ సంస్థ సహకారం అందిస్తోందని స్పష్టం చేశారు.